మొదట వివేకానంద గీతం ధ్యానిస్తూనే, వివేకానంద స్వామీజీని హృదయంలో దర్శిస్తూనే, వివేకానందుని సింహగర్జనం పాడండి ధ్యానిస్తూనే. వివేకానందుని సింహగర్జనం భారత యువత వినుమా, వివేకానందుని సింహగర్జనం భారత యువత వినుమా, శక్తి పుంజమిది అగ్ని మంత్రమిది, శక్తి పుంజమిది అగ్ని మంత్రమిది, దివ్య తేజమిది కనుమా, వివేకానందుని సింహగర్జనం భారత యువత వినుమా, శక్తి పుంజమిది అగ్ని మంత్రమిది, దివ్య తేజమిది కనుమా, వివేకానందుని సింహగర్జనం. ఉత్తిష్ఠత జాగ్రత్త ప్రాప్య వరాన్ నిబోధత. Arise, awake and stop not till the goal is reached. లేవండి, మేల్కొనండి, మీ లక్ష్యం సాధించే వరకు ఆగకండి. విద్యార్థులారా, యువకులారా, సమస్త శక్తి సామర్థ్యాలు మీలోనే ఉన్నాయి, నాలోనే ఉన్నాయి. నేను దేనినైనా సాధించగలను, సమస్తము సాధించగలను. ఈ మాటపై విశ్వాసముంచు. నేను బలహీనుడనే మాట నమ్మవద్దు. లేచి నీ కాళ్లపై నిలబడి నీలోని దివ్యత్వాన్ని ప్రకటించు.
యువకులారా, ప్రతి ఒక్కరిని నేను వేసే ప్రశ్న ఇదే. Are you strong? Do you believe strength? Do you feel strong? యువకులారా, ప్రతి ఒక్కరిని నేను వేసే ప్రశ్న ఇది. మీరు బలంగా ఉన్నారా? శక్తిని అనుభవిస్తున్నారా? మిమ్మల్ని మీరు శక్తివంతులుగా భావిస్తున్నారా? ఎందుకంటే బలమే జీవనము, బలహీనతే మరణము. Strength is life, weakness is death. Be strong, my young friends. That is my advice to you. బలమే జీవనము, బలహీనతే మరణము. నా యువమిత్రులారా, మీరు బలవంతులు కండి, శక్తివంతులు కండి. ఇదే నేను మీకిచ్చే సలహా. విద్యార్థులారా, విశ్వాసం విశ్వాసం, మనపై మనకు ఆత్మవిశ్వాసం, భగవంతునిపై విశ్వాసం, ఇదే గొప్పదనానికి మూల రహస్యం. నా మాట నమ్మండి యువకులారా, దేనికి భయపడవద్దు. Fear is sin, fear is death. నిర్భయంగా నిలబడండి, మీరు అద్భుత కార్యాలు సాధిస్తారు. భయపడిన మరుక్షణమే మీరు దేనికి పనికి రాని వారవుతారు. మీపై మీరు నమ్మకం కలిగి ఉండండి. పురాణాలలో వర్ణించిన కోట్లాది దేవతలందరిపైన మీకు నమ్మకం ఉన్నప్పటికీ మీపై మీకు నమ్మకం లేకపోతే, ఆత్మవిశ్వాసం లేకపోతే మీకు విముక్తి లేదు. ఆత్మవిశ్వాసము కలిగిన, తమపై తమకు నమ్మకం కలిగిన కొద్ది మంది వ్యక్తుల చరిత్రే ప్రపంచ చరిత్ర. బాల్యము నుండి అపారమైన ఆత్మవిశ్వాసంతో గొప్పవాళ్ళు కావాలనే తపనతో వాళ్ళు కృషి చేశారు, గొప్ప వాళ్లే అయ్యారు. బాగా గుర్తించుకోండి, ఒక్క ఆదర్శాన్ని స్వీకరించండి, ఆ ఆదర్శమే మీ జీవితంగా మలచుకోండి. ఆ ఆదర్శము గురించే కలలు కనండి, ఆ లక్ష్య సాధన కోసమే జీవించండి. మీ మెదడు, మీ కండరాలు, మీ నరాలు, శరీరములోని అణువణువు ఆ ఆదర్శంతో నింపుకోండి. తక్కిన చెత్తనంతా పక్కన పారేయండి. ఇదే విజయాలకు మూల సూత్రం. Take up one idea, make that one idea your life. Think of it, dream of it, live on that idea. Just and let your brain, muscles, nerves, every part of your body be full of that idea and just leave every other idea alone. This is the way to success. Stand up, be bold, be strong. Take the whole responsibility on your own shoulders and know that you are the creator of your own destiny. విద్యార్థులారా, యువకులారా, సత్యము, పవిత్రత, నిస్వార్థత, truth, purity, unselfishness. If you have these three virtues, There is nothing in the universe that can do any harm to you. సత్యము, పవిత్రత, నిస్వార్థత, ఈ మూడు లక్షణాలు నీలో ఉంటే ప్రపంచములోని ఏ శక్తి కూడా నీకు ఏ హాని చెయ్యలేదు. ఈ మూడు లక్షణాలు కలిగిన ఒక్క వ్యక్తి అయినా సరే ప్రపంచాన్ని ఎదురించగలడు. అరైజ్, అవేక్, లేవండి, మేల్కొనండి. Stop not till the goal is reached. గ్రహం ప్రార్థిద్దాం. నమ శ్రీయతిరాజాయ వివేకానంద సూరయే సచ్చిత్ సుఖస్వరూపాయ స్వామినే తాపహారిణే. చేతులు జోడించి తల నమస్కరిద్దాం. వారి శక్తిని, స్ఫూర్తిని, దేశభక్తినిచ్చి ఆశీర్వదించమని ప్రార్థిద్దాం.